జై శ్రీరామ్. అందరికీ నమస్కారం. నేను మీ bharath. మన యూట్యూబ్ ఛానల్ bharath broadcastingsకి స్వాగతం, సుస్వాగతం. మన హిందూ సంస్కృతి, సంప్రదాయాలు, ఆచారాలు, కట్టుబాట్లు మనకు ఎన్నో మంచి విషయాలను నేర్పుతాయి. మనం గమనించినట్లయితే శుభకార్యాలు, పండుగల సమయంలో మనం తోరణానికి మామిడి ఆకులు కడతాం. మామిడి ఆకులు చెట్టు నుండి కోసిన తర్వాత 2 లేదా 3 రోజుల పాటు స్వచ్ఛంగా ఉంటాయి. ఇవి శుభసూచికమే కాకుండా కార్బన్ డైఆక్సైడ్ను పీల్చుకుని ఆక్సిజన్ను వదులుతాయి. అంతేకాకుండా ఆహ్లాదకరమైన వాతావరణాన్ని సృష్టిస్తాయి. అందుకే మన పూర్వీకులు మామిడి ఆకుల తోరణం కట్టడాన్ని మన సంస్కృతిలో భాగం చేశారు. అలాగే ఆవు పేడ, ఆవు మూత్రంతో ఇంటి ముందు కల్లాపి చల్లడం కూడా చాలా మంచి విషయం. ఎలాగంటే అలా కల్లాపి చల్లడం వల్ల మన ఇంటి ముందున్న దుమ్ము ఇంట్లోకి రాకుండా ఉంటుంది. అంతేకాకుండా ఆవు పేడ క్రిమి సంహారిణి, క్రిములను దరిచేరనీయదు. హాని కలిగించే క్రిమి కీటకాలను ఇంట్లోకి రాకుండా నిలువరిస్తుంది. ఇక గడపకు పసుపు రాయడం కూడా వైజ్ఞానికపరమైన చర్య. పసుపులో anti bacterial, anti fungal, anti infection గుణాలుంటాయి. కాబట్టి ఈ పసుపును మన ఇంటి గడపకు రాయడం వలన హానికారక క్రిములు ఇంట్లోకి రాకుండా నిలువరించవచ్చు. అంతేకాకుండా మనకు ఏదైనా గాయమైనప్పుడు మన పెద్దలు వెంటనే పసుపు రాసేవారు, ఇన్ఫెక్షన్ కాకుండా. అంటే ఆరోగ్యకరమైన చిట్కాలు ఎన్నో మన పూర్వీకులు మన హిందూ సంస్కృతిలో భాగం చేశారు. పూర్వకాలంలోనే వీరు ఇన్ని వైజ్ఞానికపరమైన విషయాలు తెలుసుకున్నారంటే చాలా ఆశ్చర్యకరమైన విషయం. మీకు ఈ చిన్ని వీడియో కనుక నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి. అలాగే మీ బంధువులు మరియు మిత్రులకు షేర్ చేయండి. మరిన్ని ఆసక్తికరమైన విషయాల కోసం మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. జై హింద్, జై bharath.